ప్రభు నందు ప్రియులైన మీ అందరికీ యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియపరచుకుంటున్నాను. Stephen Bob అనే యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా ఎంతో ఆదరించారు. మీరందరూ కూడా వాక్యాలతో బలపడి కని విని ఎరగని సంగతులు మీరు అందులో విన్నారు. దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల కష్టమండి. సో ప్రతిరోజు మీకు వీడియోస్ అందించడానికి రాత్రనక పగలనక నిద్రలు మానుకొని తిండి తినడం మానేసి మీకు వాక్యం అందించడానికి చాలా కష్టపడ్డాం, చాలా ప్రయాసపడ్డాం. అయితే ఊహించని రీతిలో మరి ఆ ఛానల్ హ్యాక్ చేయబడింది. Stephen Bob అనే యూట్యూబ్ ఛానల్ని హ్యాక్ చేసి ఆ ఛానల్ మనకు అందకుండా చేశారు. ఎవరు చేశారనేది తెలియదు. చాలామంది అన్న మీరు యూట్యూబ్ వాళ్ళకు కంప్లైంట్ చేయొచ్చు కదా, గూగుల్ వాళ్ళకు కంప్లైంట్ చేయొచ్చు కదా, చేస్తే రికవర్ అవుతుంది, ఫలానా వాళ్ళు ఉన్నారు రికవర్ చేయడానికి, ఫలానా వ్యక్తి ఉన్నారు రికవర్ చేయడానికి అని చాలామంది నాకు మెసేజెస్ పెట్టారు, లింక్స్ పంపించారు. చాలా లింక్స్ పెట్టి వీళ్ళని ట్రై చేయండి, వీళ్ళు ఖచ్చితంగా చేయగలుగుతారు అని ఇలాంటివన్నీ పెట్టారు. అయితే మీ అందరికి ఒక మాట చెప్పదలుచుకున్నాను. అదేంటంటే మీరు ఏదైతే లింక్స్ పెట్టారో, ఎవరెవరిదైతే చూడమని చెప్పారో సో వాళ్ళందరిది కూడా మేము చూసాము. ఇంకొక మాటలో చెప్పాలంటే అసలు ఛానల్ ఏమైందో మీకు సరిగ్గా తెలియకపోవడం వల్ల సో వీళ్ళు చేయగలుగుతారు, వాళ్ళు చేయగలుగుతారని మీరు అందరు నాకు లింక్స్ పెట్టారు. బట్ యాక్చువల్గా ఛానల్కి ఏం జరిగింది అనేది మీకు తెలియాలి. అప్పుడే అది ఛానల్ రికవరీ ఎందుకు అవ్వలేదు అనేది మీకు అర్థమవుతుంది. సో ఛానల్ రికవరీ అవ్వకపోవడానికి మెయిన్ కారణాలు ఏంటంటే, ఒకటి ల్యాప్టాప్ హ్యాక్ చేసి పాస్వర్డ్ మార్చేశారు. పాస్వర్డ్ మార్చిన తర్వాత టూ స్టెప్ వెరిఫికేషన్ ఉన్న నా నంబర్ని కూడా తీసేశారు. సో తీసేసి వాళ్ళ నంబర్ పెట్టుకున్నారు. తర్వాత రికవరీ ఈమెయిల్ ఐడి పూర్తిగా యాక్సెస్ కోల్పోయాం. పూర్తిగా యాక్సెస్ కోల్పోయాము అని నాకు midnight around two o'clock ఇది జరిగితే, మార్నింగ్ నేను థర్స్డే మార్నింగ్ లేచి సో అరౌండ్ ఫోర్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ వరకు క్లాసెస్ ఉంటుంది, ఆన్లైన్ బైబిల్ క్లాసెస్. ఆ క్లాసెస్ తీసుకున్న తర్వాత మన యూట్యూబ్ ఛానల్ని చూసే తమ్ముళ్ళు ఫోన్ చేసి, అన్న ఇలా లాగిన్ అవ్వట్లేదన్న, ఏమైందన్న, పాస్వర్డ్ ఏమైనా మార్చారని అడిగారు. అలా అడిగితే లేదు నేనేం మార్చలేదే, ఎందుకు నైట్ కూడా నేను చూశాను కదా, లాగిన్ ఏం మార్చలేదని చెప్పి నేను ముందు నా ఫోన్లో చూశాను, లాగౌట్ అయిపోయింది. ఫోన్లో చూస్తే లాగౌట్ అయిపోయింది. సరే ఏం జరిగింది అని అనుకొని నేను మళ్ళీ ల్యాప్ ఓపెన్ చేశాను, ల్యాప్టాప్లో చూశాను, ల్యాప్టాప్లో కూడా లాగిన్ లేదు. ఏంటిది లాగిన్ లేదు, యాక్సెస్ కోల్పోయామని తెలిసింది. తర్వాత నా రికవరీ మెయిల్ ఐడికి కొన్ని మెసేజెస్ వచ్చాయండి. ఆ మెయిల్స్ నేను చూసినప్పుడు ఆ మెయిల్స్లో నైట్ టూ ఓ క్లాక్కి నైట్ టూ ఓ క్లాక్కి ఫస్ట్ పాస్వర్డ్ మార్చేశారండి. ఫస్ట్ టూ ఓ క్లాక్కి పాస్వర్డ్ మార్చేశారు. దాని తర్వాత ఇంకొక ఐదు నిమిషాలకి టూ స్టెప్ వెరిఫికేషన్ ఉంటుంది, ఆ టూ స్టెప్ వెరిఫికేషన్ కూడా వాళ్ళు తీసేశారు. దాని తర్వాత రికవరీ మెయిల్ ఐడి, నా పర్సనల్ మెయిల్ మెయిల్ ఐడి ఉంటుందండి. సో నా పర్సనల్ మెయిల్ ఐడిని కూడా వాళ్ళు తీసివేయడం జరిగింది. సో ఎప్పుడైతే కంప్లీట్ యాక్సెస్ కోల్పోయామో ఈ విషయం తెలిసిన తర్వాత టెక్నికల్గా నాకు తెలిసిన చాలామందితో నేను మాట్లాడాను, ఇలా జరిగింది ఇది విషయం అని చెప్పి అందరికీ స్క్రీన్ షాట్స్ పెట్టి పంపించినప్పుడు అందరూ నాకు సలహాలు ఇచ్చింది ఏంటంటే, అందులో టెక్నికల్గా కొంతమంది ఇదే ఫీల్డ్లో ఉన్న వాళ్ళు నాకు కొన్ని విషయాలు చెప్పారు. Support in Google at Gmail dot com వీటికి మెయిల్ పెట్టండి, సో వాళ్ళు రెస్పాండ్ అవుతారని అన్నారు. అదేవిధంగా support dot Google dot com form కూడా ఫిల్ చేయమని చెప్పారు. అన్నీ చేశాను, ఇవన్నీ చేశాను. సో జస్ట్ ఒక టికెట్ ఐడి రైజ్ అయింది. దాని తర్వాత ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. సో ఈ లోపల ఏం జరిగింది ఏంటి అని తెలుసుకోవడానికి నేను చాలా ప్రయత్నిస్తున్నాను. బట్ ఎటువంటి రెస్పాన్స్ కానీ నాకు గూగుల్ నుంచి కానీ యూట్యూబ్ నుంచి కానీ నాకు ఆ సపోర్ట్ రాలేదు. సో యూట్యూబ్కున్న ప్రతి మెయిల్ ఐడీస్, నాకు దొరికిన ప్రతి మెయిల్ ఐడీస్కి నేను మెయిల్ పెట్టానండి ఇలా జరిగిందని అని. బట్ నాకు ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. రెస్పాన్స్ రాకపోయేసరికి సో మా టీంలో ఉన్న చాలా చాలామంది తమ్ముళ్ళు వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే, సో సైబర్ క్రైమ్లో తెలిసిన వాళ్ళందరినీ కూడా అప్రోచ్ అయ్యారు. సో విజయవాడ ఎస్ఐ సైబర్ క్రైమ్లో ఉన్న వారిని కూడా అప్రోచ్ అయ్యారు. తర్వాత ఇంకా కొన్ని ప్రాంతాల్లో మనకు తెలిసిన సర్కిల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా అప్రోచ్ అయ్యాం. బట్ ఎవరు ఏమీ చేయలేము అని చెప్పడం జరిగింది. సో నేను కూడా బెంగళూరులో ఇక్కడ లోకల్గా ఉన్న పోలీస్ స్టేషన్ని నేను విజిట్ చేశాను. సో సైబర్ క్రైమ్ విషయంలో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి, ఏమండి ఛానల్ అంతా ఇలా అయిపోయింది, ఇదండి పరిస్థితి అని అన్నాను. ఎప్పుడైతే టూ స్టెప్ వెరిఫికేషన్ ప్రాసెస్ అది తీసేశారండి అని చెప్పాను, వెంటనే వాళ్ళు చెప్పిన మాట, మేము కూడా ఏం చేయలేమండి, ఇవన్నీ foreign companies, YouTube, Instagram, Facebook ఇవన్నీ ఫారిన్ కంపెనీస్, వీటిని మేము కూడా ఏమీ చేయలేము, అది హ్యాక్ చేయబడిందంటే ఇంకా మా వల్ల కూడా ఏమీ కాదు, మా వల్ల కూడా ఏమీ జరగదు అని అన్నారు. మరి ఏం చేయమంటారు సార్ అని అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా, support dot Google dot com ఉంది కదా, దాంట్లో ఫిల్ చేయండి, దాంట్లో ఫామ్ ఫిల్ చేయండి, ఇంక వాళ్ళే మీకు రెస్పాండ్ అవుతారని అన్నారు. అది ఆల్రెడీ చేసే మీ దగ్గరకు వచ్చాను సార్ నేను అని అంటే, సార్ చూడండి మా చేతిలో ఏం లేదు, మేము ఏదైనా వాళ్ళకి మెయిల్ పెడితే వాళ్ళు మాకు కనీసం రెస్పాండ్ కూడా అవ్వరు, ఇంకా మీకైనా రెస్పాండ్ అవుతారేమో కానీ మాకు రెస్పాండ్ అవ్వరు అనే సమాధానం వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. సరే వీళ్ళు నన్ను ఏం చేయలేరని చెప్పి అక్కడి నుంచి నేను వచ్చేసాను. తర్వాత ఇంకా ఎవరైతే ఈ ఫీల్డ్లో ఉండి యూట్యూబ్ రికవరీ చేయగలుగుతారో వాళ్ళందరినీ అప్రోచ్ అయ్యాము. సో ఇలా అప్రోచ్ అవుతున్న తరుణంలో early morning around four thirty నుంచి ఆ ఫైవ్ ఆ టైంలో మన ఛానల్ నుంచి ఒక లైవ్ వచ్చిందండి. బిట్ కాయిన్ గురించి ఒక లైవ్ వీడియో వదిలారు. ఆ లైవ్ వీడియోలో నేను ఓపెన్ చేసినప్పుడు it was thirty seven K watching, ముప్పై ఏడు వేల మంది చూస్తున్నారు లైవ్ ఆ టైంకి. సో ఆ ఛానల్లో అతను బిట్ కాయిన్ గురించి మాట్లాడుతూ ఇప్పుడే ఇన్వెస్ట్ చేయండి, ఇప్పుడే స్కాన్ చేయండి, మీకు అమౌంట్ వస్తుంది అది ఇదని చెప్పి ఏదో వీడియో రిలీజ్ అయింది. సో అది చూసిన వెంటనే మేము దానిని స్క్రీన్ షాట్స్ తీసుకొని ఇలా మన ఛానల్ లోగో మార్చేశారు, ఛానల్ పేజ్ బ్యానర్ పేజ్ మార్చేశారు, తర్వాత వీడియో వదిలారని చెప్పి మళ్ళీ ఇదే మెయిల్స్ని గూగుల్కి, యూట్యూబ్ వాళ్ళకి అందరికీ కూడా మెయిల్స్ పెట్టడం జరిగింది. సో ఈ మెయిల్స్ అంతా పెట్టిన తర్వాత ఎప్పుడైతే మరి యూట్యూబ్లో అతను అటువంటి ఒక వీడియో రిలీజ్ చేశాడో యూట్యూబ్ వయలేషన్కి అది వ్యతిరేకం. ముఖ్యంగా బిట్ కాయిన్కి సంబంధించి ఒక ఫాల్స్ అలిగేషన్స్ ఆ వీడియోలో అతను చూపిస్తూ అందరినీ డబ్బులు ఇమ్మని అతను అడగడం వల్ల ఏం చేశారంటే కంప్లీట్గా యూట్యూబ్ వాళ్ళు మన Stephen Bob అనే యూట్యూబ్ ఛానల్ని కంప్లీట్గా డిలీట్ చేశారు. So it is permanently deleted. ఆ ఛానల్ పర్మనెంట్గా డిలీట్ అయిపోయింది. సో అది ఎవరికి యాక్సెస్ లేకుండా రెండు వేల ప్రసంగాలండి, నాలుగు నాలుగు సంవత్సరాల కష్టం, రెండు వేల ప్రసంగాలు, కని విని ఎరుగని సంగతులు, ఎంతోమంది ఎంతోమంది ఆ వాక్యాల ద్వారా బలపడ్డారు. అలాంటిది ఒక్కసారిగా ఒక్క ఒక్క రోజులో దాన్ని మేము కోల్పోయాం. ఎప్పుడైతే ఇలా జరిగిందని తెలిసిందో సో వెంటనే నేను ఇంకా హ్యాకర్స్ ఎవరైతే ఉన్నారో, ఎథికల్ హ్యాకర్స్ ఎవరైతే ఉన్నారో, డార్క్ వెబ్లో చేసే వాళ్ళు ఎవరున్నారో వీళ్ళందరినీ కాంటాక్ట్ అయ్యామండి. సో వీళ్ళందరికీ కూడా కాంటాక్ట్ అయ్యి అందులో ఒక ఆయన అయితే మేము రికవర్ చేస్తాము, మేము మా వంతుగా మేము ట్రై చేస్తామని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చి కూడా మేము ట్రై చేసాం ఛానల్ని రికవర్ చేయడానికి. వాళ్ళు చాలా ప్రయత్నించారు, ప్రయత్నించి వాళ్ళు డీకోడ్ చేయలేకపోయారు. పాస్వర్డ్ని డీకోడ్ చేయగలిగారు కానీ ఛానల్ రికవరీ మాత్రం అవ్వలేదండి అది. సో ఛానల్ రికవరీ ఎందుకు అవ్వలేదు అని అంటే యూట్యూబ్ కంప్లీట్గా ఆ ఛానల్ని డెలీట్ చేసేసింది. కారణం ఏంటంటే ఆ యూట్యూబ్ వాలేషన్ ప్రకారం ఏ వీడియోస్ అయితే చూపించి దేని గురించి అయితే మాట్లాడకూడదో అలాంటివన్నీ ఆ వీడియోలో మాట్లాడి పెట్టడం వల్ల యూట్యూబ్ దాన్ని కంప్లీట్గా డెలీట్ చేసేసింది అనమాట. సో మన ఛానల్ యూట్యూబ్ అనే Stephen Bob YouTube ఛానల్ కంప్లీట్గా డెలీట్ అయిపోయింది. దాన్ని రికవరీ కోసం నిన్న చాలా ప్రయత్నించారు. చాలామంది అడిగారు, అన్న వీళ్ళని అడగండి అవుతుంది, వాళ్ళని అడగండి అవుతుందని. అందరిని అడిగేసామండి. పెద్ద పెద్ద టెక్నికల్గా తెలిసిన చాలామంది పెద్దవాళ్ళు నేను అప్రోచ్ అయ్యాను. కానీ అందరూ చెప్పింది ఏంటంటే చాలా చాలా ప్లానింగ్తో ఇది జరిగిపోయింది, ఛానల్ అయితే వెనక్కి రాదు, కంప్లీట్గా డెలీట్ అయిపోయింది, దాన్ని రీస్టోర్ చేయడం అంటే చాలా కష్టము, కాబట్టి హోప్స్ వదులుకోవాలి అనే విషయాన్ని తెలియపరిచారు. ఎప్పుడైతే ఈ మాట విన్నానో కొంచెం తీసుకోవడానికి కష్టమైందండి. ఎందుకంటే ఎంతో ప్రయాసం, ఎంతో కష్టపడ్డాం, చాలామంది వాక్యం ద్వారా బలపడ్డారు. అయితే ఇప్పుడు మరలా ఇప్పుడు ఆ ఛానల్ పోయింది, మళ్ళీ కొత్తగా ప్రారంభించాలంటే మళ్ళీ అంతమందికి ఏ విధంగా మేము వాక్యాన్ని ముందుకు తీసుకెళ్ళగలం, ఏ విధంగా అంతమంది మళ్ళా మనది ఒక ఛానల్లో ఉండి ఐడెంటిఫై చేసి రాగలుగుతారు అని ఆలోచన వచ్చింది. అయితే ఏదైనప్పటికీ కూడా ఇంకా దేవుడు ఏది అనుమతిస్తే దాన్ని నేను యాక్సెప్ట్ చేయాలని నేను అనుకున్నాను. అలా అనుకునే మూవ్ ఆన్ అయ్యానండి. యాక్చువల్లీ ఆ ఛానల్ కోసం చాలా రికవరీ కోసం చాలా చాలా ప్రయత్నాలు చేశాను. బట్ మనకు ఎక్కడ కూడా అవకాశం దొరకలేదు. సో ప్రాపర్ ల్యాప్టాప్ని హ్యాక్ చేసి చాలా తెలివిగా సో మనకున్న ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ని వాళ్ళ చేతిలోనికి తీసుకొని దాన్ని కంప్లీట్గా డిలీట్ చేసేటట్టుగా చేశారు. ఎవరు చేశారు, ఎందుకు చేశారు, దేనికి చేశారు ఇవన్నీ తెలీదు. కానీ మనల్ని తొక్కాలని, మనల్ని నాశనం చేయాలని, సేవ పడిపోవాలని ఎవరైతే ఆశిస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ఒక మాట అయితే వాళ్ళందరికీ నేను చెప్పదలుచుకున్నాను.
ఎవరైతే ఛానల్ పోయిందని సంబరపడుతున్నారో, ఎవరైతే వీడు పడిపోయాడు, వీడెప్పుడు మరలా రావాలి, వీడెప్పుడు మళ్ళా భూమి అవ్వాలి, వీడెప్పుడు మళ్ళా నిలబడాలి అని మీరు అనుకుంటున్నారో, మీ అందరికీ ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మీరందరూ నన్ను ఎంత తొక్కితే దేవుడు నన్ను అంత పైకి తీసుకొస్తాడు. ఆయన మాటలు పట్టుకొని వచ్చాను నేను. దేవుని వాక్యం నా నోట్లో ఉంది. దేవుని సేవకుడిగా పరిచర్య చేయడానికి వచ్చాను. మొత్తం అంతా కూలిపోయినా మరలా నిలబడగలిగే క్యాపబిలిటీ దేవుడు నాకు ఇచ్చాడు. పరిచర్యలో సంఘమంతా కూలిపోతే మరలా జీరో స్టేజ్ నుంచి స్టార్ట్ చేసిన వాడిని నేను. సేవకు రావాలని ఉన్నదంతా వదిలేసుకుని zero stage, zero account balance నుంచి మొదలుపెట్టిన వాడిని నేను. ఉన్నతమైన స్థానంలో ఉండి అన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ వాటన్నిటిని వద్దని వదులుకొని అందరినీ కాదని అనుకొని ఉన్నతంగా పరిచర్య చేయడానికి వచ్చిన వాడిని నేను. ఏమీ లేకుండా మొదలు పెట్టాను. ఏమీ లేకుండా మొదలుపెట్టే ఈ స్థితికి నేను రాగలిగాను. దేవుడు ఈ స్థితికి నన్ను తీసుకొచ్చాడు. అదేవిధంగా ఛానల్ పోయింది, వీడు ఏం చేయలేడు, అంతా అయిపోయింది, వీడు మళ్ళా రావాలంటే చాలా టైం పడుతుంది, మీరు ఏదైనా అనుకోండి, నేనైతే దాన్ని పట్టించుకోను. కానీ నా పక్షాన దేవుడు ఉన్నాడు, అదొక్కటి చాలు. ఆయన తోడు నాకుంది, అది నాకు సరిపోతుంది. ఆయన సహాయం నాకు నిండుగా ఉంటుంది, అది నాకు సరిపోతుంది. నాకున్న ధైర్యం ఏంటో తెలుసా ప్రియులారా? నేను ఒకటే అనుకున్నానండి. ఆనాడు పద్దెనిమిదవ శతాబ్దంలో క్యాలికట్లో సరంపూర్ అనే ప్రాంతంలో విలియం కేరీ అనే ఒక అద్భుతమైన మిషనరీ లండన్ నుంచి ఇక్కడికి వచ్చాడు. ఆయన వచ్చి ఆయన పరిచర్య చేస్తూ ఒక ప్రింటింగ్ మిషన్ ఇక్కడ పెట్టించి బైబిల్ అందరి చేతికి వెళ్ళాలని ఆయన తర్జుమా చేశాడండి. తర్జుమా చేస్తే ఎంతో కష్టపడి దీవారాత్రములు కష్టపడి కూర్చొని తర్జుమా చేసి అంతా చేస్తే అంత కాల్ చేశారండి. అంతా కాల్ చేశారు. కానీ కాల్ చేశారని విలియం కేరీ గారు వెనకడుగు వేయలేదండి. అంతా కాల్ చేసిన మరలా పనిని మొదలెట్టాడు. మరలా పనిని మొదలెట్టి మరలా వాటన్నిటిని తర్జుమా చేసి మరలా వాటిని ప్రింట్కి ఇచ్చి సమాజానికి తీసుకొచ్చాడు. ఈరోజు భారతదేశంలో చాలామంది వాక్యం వైపు తిరిగి క్రీస్తును అంగీకరించి క్రీస్తులోనికి రాగలిగారంటే అది విలియం కేరీ గారు తిరుగు లేకుండా కష్టపడిన ఆ మనసేనండి దానికి కారణం. అనేక ఆత్మలు రక్షించబడ్డ అనేకులు ఈరోజు తమ తమ భాషల్లో బైబిల్ చదవగలుగుతున్నారంటే అది విలియం కేరీ గారు చేసిన గొప్ప సాహసం అని చెప్పాలి. దేవుడు ఆయనకు తోడుగా ఉండి నడిపించాడండి. నేను కూడా అదే నమ్ముతాను. అంత కూలిపోయిందా, అంత పోయిందా, మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించాలా? ప్రారంభించడానికి నేను సిద్ధమే. ఎందుకో తెలుసా? దేవునికి ఒక గొప్ప కార్యము చేయాలన్న ఆలోచన ఉన్నప్పుడు ఖచ్చితంగా దానికి తల వంచి నేను ముందుకెళ్ళడానికి నేను సిద్ధమేనండి. సో ఆ ఛానల్ పోయింది, దాన్ని నేనేం చేయలేను, దాన్ని నేను వెనక్కి తీసుకురాలేను. కానీ మీరందరూ తోడుగా ఉండి మీరందరూ కూడా ఈ పరిచయం ముందుకు తీసుకెళ్తే ఎంతమంది ఆత్మలైతే ఈ ఛానల్ పట్ల ఆసక్తి కలిగి ఉన్నారో వారందరి దగ్గరికి మనము ముందుకు తీసుకెళ్ళచ్చు. ఖచ్చితంగా ఒక మాట అయితే చెప్తున్నాను, ఈ ఛానల్ ద్వారా ఇప్పటి వరకు మీరు ఎన్నో విషయాలు సమాజంలో మీరు వింటున్నారు. అయితే కని విని ఎరగని సంగతులు తప్పకుండా ఈ ఛానల్ ద్వారా మీకు అందిస్తాం. ఆనాడు మిషనర్లు అన్నీ కోల్పోయినా వాళ్ళు ధైర్యంగా నిలబడి సేవలు ముందుకు సాగారు. సో వాళ్ళే నాకు ఇన్స్పిరేషన్.
నేను కూడా నా జీవితంలో నేను ఎన్నో కోల్పోయాను, అయినా సరే దేవుని కృపను బట్టి దేవుడు నిలబెట్టాడు. మరలా నిలబడతాను, మరలా పరిగెడతాను, మరలా మీ అందరికీ మంచి మంచి వర్తమానాలు ఈ ఛానల్ ద్వారా మీకు అందిస్తాను. కాబట్టి వాక్యాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరికి ప్రేమతో ఆహ్వానాన్ని పలుకుతున్నాను. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ద్వారా అనేకులకి వాక్యం వినిపించాలని ఆశ కలిగి ఉన్నాము. కాబట్టి అనేకులకి పరిచయం చేసి ఈ ఛానల్ని మీరందరూ ముందుకు తీసుకెళ్లాలని ప్రేమ ప్రేమతో మనవి చేసుకుంటున్నాను. Thank you so much. God bless you all.